Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏవండి కథల్లోని పన్నెండవ కథ వెంటాడే దొంగగారు అనే కథ విందాం. నిన్ను బంధించగలను, ఒలేయ్, నా నుంచి తప్పించుకుపోలేవు, నిన్ను వెళ్ళేయను. తెలుగు కార్టూన్ నెట్వర్క్ భాషలో అరుపులు, ఆ పై పక్కకి తిరిగి పడుకున్న నా వీపు మీద కాళ్లతో తన్నులు, పిడికిళ్లతో గుద్దులు. ఇది నా మనవడి విన్యాసం. వాడు నా దగ్గరే పడుకుంటాడు. నాన్న గౌరవ్, లే, ఎందుకు కొడుతున్నావు అని లేపాను. నేను నిన్ను కొట్టటం లేదు బామ్మ జవాబిచ్చాడు నిద్రలోనే. లేదురా, నన్నే కొడుతున్నావు అన్నాను. నన్ను క్షమించు బామ్మ, నేను నిన్ను కొట్టటం లేదు. మరి ఎవరినిరా అడిగాను. బ్యాడ్ గైని అని అటు తిరిగి పడుకున్నాడు. తరతరాలుగా మా ఇంట్లో ఉన్న ముల్లే ఏమిటో, అది దోచుకుపోయే దొంగ ఎవరో. ఈ తాత మనవాళ్ల దొంగగోలతో చచ్చిపోతున్నాను బాబు. అయినా రోజు దొంగ దొంగ అని మేజర్ గారు, ఆయన పక్క వాద్యగాడు అరుస్తుంటే కాలనీలోకి ఏ దొంగోడొస్తాడు? ఇంకా ఏమండి గారు దొంగగారు కూడా వచ్చేస్తే ఓ పనైపోతుంది బాబు అనుకున్నాను విసుగ్గా. తలుచుకుంటే తల కింద ప్రత్యక్షమైనట్లు రానే వచ్చాడు. దొంగ దొంగ అన్న అరుపులతో పక్కకు చూశాను. ఏమండి గారు కలలోని దొంగను పట్టుకోవటానికి చేతులు గాల్లో ఆడిస్తున్నారు. ఇంకెక్కడ దొంగ, మీ అరుపులకి ఎప్పుడో ఠార్మని పారిపోయాడు. వాణ్ణి పిలిచి పిలిచి అలసిపోయారు, కానీ లేచి కాసిన మంచినీళ్ళు తాగండి అని ఏమండిని లేపాను. అబ్బా, అర్ధరాత్రి అంకమ్మ శివాలన్నట్లు ఏమిటి నీ గోల, అరవకుండా పడుకో అని విసుక్కొని అటు తిరిగి పడుకున్నారు. నాదా అంకమ్మ శివాలు, నేనరుస్తున్నానా? బాగుంది సంబడం. మంచి నిద్రలో మీ దొంగోడి దెబ్బకు మెలకు వచ్చేసింది, ఇంకేం నిద్ర పడుతుంది? స్వాగత ఘోష పడ్డాను. అయినా ఈ స్వాగత ఘోష ఇప్పటిదా, ఎప్పటిదో. మా పెళ్ళైన పది రోజులకి ఏవండి గారు లీవ్ అయిపోయింది. రెండు నెలల తర్వాత వచ్చి తీసుకెళ్తానని, అప్పటి వరకు అత్తయ్యగారి దగ్గర వంట నేర్చుకోమని చెప్పి ఏవండి డ్యూటీలో జాయిన్ అయ్యేందుకు పటియాలా వెళ్లారు. కొత్త చోటు, కొద్దిగా అలవాటైన ఏవండి లేరు. అమ్మ, నాన్నగారు, చెల్లెళ్ళు గుర్తొస్తున్నారు. దిగులు దిగులుగా, భయం భయంగా నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతున్నాను. ఇంతలో దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి. ఉలిక్కిపడి లేచాను. చిన్నగా తిరిగి పక్కకు చూశాను. ఆడపడుచులు నిశ్చింతగా నిద్రపోతున్నారు. ఒక పక్క భయం, ఇంకో పక్క ఏం చేయాలో తెలియటం లేదు. మళ్లీ దొంగ దొంగ అరుపులు. హాల్లో లైట్ వెలిగింది.
ఏమయ్యా లే, అత్తయ్య గారి మాట వినిపించింది. హమ్మయ్య అనుకుంటూ చిన్నగా హాల్లోకి వెళ్ళాను. అప్పటికే అత్తయ్య గారు దొంగలేడు, ఎవరూ లేరు, పడుకో అంటున్నారు. నన్ను చూసి ఏం లేదులే, మీ మామగారు కలవరిస్తున్నారు, పడుకోపో అన్నారు. అత్తయ్య గారి మాటలకు మావయ్య గారు కలవరింతలా అనుకొని అయినా భయం భయంగా చూస్తూ వెళ్ళి పడుకున్నాను. కాలం కొంచెం ముందుకు జరిగింది. చోర్ చోర్ పకడో పకడో అనే అరుపులు వెంటనే నా వీప్ మీద పెద్ద దెబ్బ పడ్డాయి. ఏం జరిగిందో అర్థం కాలేదు. పక్కకి తిరిగి చూసేసరికి మా ఏవండి గారు ఇంకా గట్టి గట్టిగా చోర్ చోర్ అని అరుస్తూ గాల్లో చేతులు ఆడిస్తున్నారు. నేను వణికిపోతూ ఓ పక్కన ముడుచుకొని కూర్చున్నాను. ఇంతలో మావయ్య గారు, అత్తయ్య గారు, మరిది గారు అంతా వచ్చారు. మరిది గారు ఆయన నుంచి దెబ్బలు తగలకుండా తప్పించుకుంటూ ఆయనను లేపారు. అత్తయ్య గారు నా పక్కన కూర్చొని వీప్ మీద రాస్తూ, భయపడ్డావా? ఈ అయ్యా కొడుకులు ఏదో ముల్లె దాచినట్లు దొంగ దొంగ అని అరుస్తుంటారు, భయపడకు, ఆదమర్చి నిద్రపోకు అని చెప్పారు. చిన్నగా ఆ అరుపులకు అలవాటు పడ్డాను. కల్నల్ దత్తా కొత్తగా వచ్చారు అని పార్టీ ఇస్తున్నారు. ఆయనకు మా ఏవండి గారు నన్ను పరిచయం చేయగానే, ప్రభాత్ ఇంకా కలవరిస్తున్నాడా అని అడిగారు. ఓహో, ఈయనకు ఏవండి గారు కలవరింతల సంగతి తెలుసా అనుకొని మొహమాటంగా నవ్వి ఊరుకున్నాను. ఏమిటని పక్క వాళ్ళు అడిగితే ఇలా చెప్పారు. అప్పుడే చైనా యుద్ధం అయిపోయి శాంతి నెలకొన్న రోజులు. సరిహద్దుల్లో టెంట్స్ వేసుకుని ఉన్నాం. ఒక్కొక్క బెటాలియన్ తిరిగి వెళ్తున్నాయి. ఇంకా మా టర్న్ రాలేదు. అంతా ప్రశాంతంగా ఉంది కాబట్టి మేం కూడా విశ్రాంతిగా ఉన్నాం. ఒక రాత్రి ఆ నిశ్శబ్దంలో చోర్ చోర్ షూట్ హిమ్ అని అరుపులు వినిపించగానే అంతా హడావుడిగా గన్స్ తీసుకొని బయటకు పరిగెత్తుకుంటూ వచ్చాం. కానీ ప్రభాత్ టెంట్లో నుంచి ప్రభాత్ బయటకు రాలేదు. మా హడావుడి చూసి ప్రభాత్ ఆర్డర్లీ చెప్పాడు, సాబ్కి ఇలా కలవరించడం అలవాటు అని అంటూ ఇంకా ఆ రోజు వాళ్ళు ఎంత కంగారు పడ్డారో చెప్పి ఒకటే నవ్వు. అయితే యుద్ధరంగంలో కూడా మా వారి కలవరింతల బాధితులున్నారన్నమాట. యుద్ధరంగం ఇల్లు మాత్రమేనా, ఇందుకలడు అందులేడన్న సందేహం లేకుండా దొంగగారికి టైం ఉన్నప్పుడల్లా మమ్మల్ని హలో హాయ్ అని పలకరించిపోతూనే ఉంటారు. ఈ మధ్య ఇంటర్నేషనల్ ట్రావెల్స్ చేస్తూ ఉండటంతో ఇంటర్నేషనల్ స్మగ్లర్స్ కూడా వస్తున్నారు. వారి వెంట మేము విమానాశ్రయం అంతా పరుగులు పెడుతూ ఉంటాం. అదేలేండి నిద్రలో. ఈ అరుపులు మా చుట్టుపక్కల వాళ్లకు కూడా అలవాటైపోయి అసలు దొంగగారు వస్తే ఎవరూ రారేమోనని నా డౌట్ అనుమానం. దానికి తగ్గట్టు ప్రతి నెల ఫస్ట్ పొద్దున్నే వచ్చి జీతం తీసుకెళ్లే గుర్కా కూడా రెండు నెలల నుంచి రావటం లేదు. అతనిని మేజర్ గారు అరుపులు చాలులే, ఇక నువ్వు రానక్కర్లేదు అని కాలనీ వాళ్లే మాన్పించి ఉండవచ్చు. నో డౌట్ ఈ విధంగా ఇందుకలడు అందులేడు అనుకోకుండా దొంగగారు మాకు హలో చెప్పిపోతుంటారు.
ఇలా ఇలా కాలం గడిచిపోతూ ఉంది. దొంగలకు స్మగ్లర్స్కు అలవాటు పడి దెబ్బల నుంచి నన్ను కాపాడుకుంటూ ఎలాగో కాలం నెట్టుకొస్తున్నాను అని నిట్టూరుస్తూ స్వగత ఘోష నుంచి బయటకు వచ్చి అరుపులైపోయాక నిద్రపోతున్న మనవడి దుప్పటి సరిచేసి, అయ్యా మేజర్ గారు, మీ అరుపులతో మా పిల్లలు హడలు చస్తున్నారు, మాకు రాత్రులు నిద్ర ఉండటం లేదు, ఆఫీస్లో పనిచేసుకోలేక నిద్రతో తూగుతూ బాస్తో చివాట్లు తింటున్నాం, దయచేసి మీరు అరుపులు ఆపండి అని కాలనీ మీటింగ్లో అందరూ దీనంగా వేడుకుంటున్నట్లు ఊహ వచ్చి నవ్వుకుంటూ, ఇంక నిద్రేం పడుతుంది, కాసేపు ల్యాప్టాప్ చూసుకుందాం అనుకుంటూ హాల్లోకి వచ్చి లైట్ వేశాను. హాల్లో సెంటర్ టేబుల్ మీద ఏవండి గారి బ్రీఫ్ కేస్, దాని మీద ఆయన సెల్, పక్కన సోఫా మీద జర్కిన్ కనిపించాయి. రాత్రి లోపల పెట్టుకోవటం మర్చిపోయారేమో అనుకుంటూ సెల్ చేతిలోకి తీసుకున్నాను. నాలుగు రోజుల క్రితం నా సెల్ పాడైతే రిపేర్ కని షాప్లో ఇచ్చాను. తెచ్చుకోవటానికి ఓపిక లేక తెచ్చుకోక ఏమండి సెల్తో నాలుగు రోజుల క్రితం మొగ్గేసిన తెల్ల గులాబీని రోజు ఎట్లా విచ్చుకుంటుందో దానిని రోజు ఫోటో తీసి మంచి క్యాప్షన్తో మ్యాగజైన్కి పంపుదామని అవి మన క్లబ్లో జరిగిన పార్టీవి ఫోటోలు తీశాను. ఏమండి రేపో ఎల్లుండో క్యాంప్కి వెళ్తే నా ఫోటోలు అట్లాగే ఉండిపోతాయి, అప్లోడ్ చేసుకుందామా అనుకొని రేపు పొద్దున్న చేసుకోవచ్చులే అని బద్దకించి నా ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ సోఫాలో కూర్చుంటూ తలెత్తి పైకి చూశాను. కోడలు గదిలో నుంచి కొద్దిగా తెరిచి ఉన్న తలుపు సందులోంచి సన్నగా లైట్ కనిపిస్తుంది. ఏం సాఫ్ట్వేర్ ఉద్యోగాలో ఏమో, ఓ సమయం పాడు ఉండదు, ఇరవై నాలుగు గంటలు మీటింగ్లే, ఎప్పుడూ ఉరుకులు పరుగులే అనుకుంటూ ల్యాప్టాప్ తీసి కాసేపు సాలిటైర్ ఆడాను. ఇంకా నిద్రాభారంతో తలనొప్పిగా ఉందని లైట్ ఆర్పేసి లోపలికి వెళ్ళి పడుకున్నాను. మాగన్నుగా నిద్ర పడుతుండగా దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి. దేవుడా, అప్పుడే ఏం తొందరొచ్చింది, ఇప్పుడేగా వచ్చి వెళ్ళాడు, మళ్ళీ అంతలోనే తగలడ్డాడు. విసుక్కుంటూ లేచి కూర్చున్నాను. అప్పటికే ఏమండి లేచి కూర్చొని అటు ఇటు చూస్తున్నారు. అరుపులు మళ్ళీ వినిపించాయి. అదేమిటి ఏమండి కూర్చొని ఉన్నారు, పెదాలు కూడా కదలటం లేదు, నోరు తెరవకుండా ఎట్లా అరుస్తున్నారు? బిత్తరపోయి చూస్తూ ఉంటే మా బెడ్రూమ్ కింద పార్కింగ్ ఏరియాలో ఉన్న సర్వెంట్ రూమ్ నుంచి దొంగ దొంగ అని మళ్ళీ అరుపులు వినిపించాయి. హూ దేవుడా, ఈ దొంగ జాడ్యం కిందకు కూడా పాకిందా అని స్వగత ఘోష పడుతుండగానే ఏమండి లేచారు. పైనుంచి కోడలు కూడా గబగబా వచ్చింది. ముగ్గురం హడావుడిగా మెట్లు దిగాం. మా వంటావిడ సావిత్రమ్మ, ఆవిడ కొడుకు శంకర్ కింద రూంలో ఉంటారు. వాళ్ల రూంలో నుంచే అరుపులు వినపడ్డాయి. వాళ్ళ రూమ్ బయట గొళ్ళెం పెట్టి ఉంది. ముందుగా వెళ్ళిన మా ఏమండి గది తలుపు గొళ్ళెం తీశారు. సావిత్రమ్మ శంకర్ బయటకొచ్చారు. అమ్మా, బాత్రూంకి వెళ్ళాలని తలుపు తీస్తే తలుపు రాలేదు సార్. మీ సెల్కి ఫోన్ చేశాను, మీరు లిఫ్ట్ చేయలేదు, అందుకని అరిచాను సార్ అన్నాడు శంకర్. అవును మరి, సార్ అన్న పిలుపు కన్నా దొంగ అని అరిస్తేనే పలుకుతారనుకున్నట్లున్నాడు.
అప్పుడే సెల్లార్లో కింద పడి ఉన్న జర్కిన్ని చూశాను. అరే, మీ జర్కిన్ ఇక్కడ పడుంది అంటూ ఉండగానే పక్కనే మూత తీసి పడి ఉన్న బ్రీఫ్ కేస్ కనిపించింది. అవి చూడగానే ఇందాక సెంటర్ టేబుల్ మీద ఆ బ్రీఫ్ కేసును సెల్ను చూసిన గుర్తొచ్చి గబగబా పైకి పరిగెత్తాను. టేబుల్ మీద బ్రీఫ్ కేస్, సెల్, సోఫాలో జర్కిన్ లేవు. నా మొహం, అవి కింద కనిపించాయిగా, ఇంకిక్కడెందుకుంటాయి? అయినా ఏమిటి, ఏం జరిగింది అని అయోమయంగా చూస్తుండగానే కింద నుంచి ఏమండి బ్రీఫ్ కేసును జర్కిన్ను తీసుకుని వచ్చారు. వెనకనే కోడలు, శంకర్, సావిత్రమ్మ, ఈ హడావుడికి మెలకు వచ్చిన మా అబ్బాయి అందరూ వచ్చారు. తరతరాలుగా ఆహ్వానిస్తున్న దొంగలొచ్చేశారహో. ఏమండి గారు ఎప్పుడు జోక్ చేస్తున్నట్లుగానే బ్రీఫ్ కేస్, జర్కిన్ వెతికినా ఏమీ దొరకలేదు. పిచ్చి వెధవ, మిలిటరీ వాళ్ళ ఇంట్లో రెండు మూడు సూట్లు, అవి ఒకటి హ్యాంగర్కు ఒకటి డ్రై క్లీనింగ్లో, కొన్ని మెడల్స్ తప్ప ఇంకేమీ ఉండవని తెలీదేమో. అసలు లోపలికెట్లా వచ్చాడు అని అందరూ తర్జన భర్జన పడుతుంటే, పోనీలే ఏమీ పోలేదు, ముఖ్యంగా ఎవరినీ ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు అని ఏమండి నిట్టూరుస్తుండగా హఠాత్తుగా ఏమండి గారి సెల్ గుర్తొచ్చింది. అవును, సెల్ ఏది? సెల్తో పాటు నాలుగు రోజులుగా తీస్తున్న నా ఫోటోలు గుర్తొచ్చాయి. ఏమండి నా ఫోటోలు గట్టిగా అరిచాను. అందరూ ఉలిక్కిపడి ఏం పోయాయి అన్నారు. మీ సెల్, అది పోతే పోయింది, నా ఫోటోలు. పోనీలేండి ఆంటీ, సెల్లే కదా పోయింది, కొత్తది కొనుక్కోవచ్చు. మీ గులాబీ ఈసారి పూసినప్పుడు నా సెల్తో చక్కగా ఫోటోలు తీసిస్తానులేండి అని ఓదారుస్తుంది కోడలు. ఒరే నిన్ను వళ్ళేయన్రా, రా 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 బెడ్రూమ్లో నుంచి మనవడి కలవరింతలు వినిపించాయి గట్టి గట్టిగా. ఇంకేమిటి నాయన నువ్వు వళ్ళేసేది? నువ్వు మీ తాత ప్రేమారుగా పిలుస్తుంటే రాను వచ్చాడు, ముచ్చటగా తీసుకున్న గులాబీ ఫోటోలతో సహా సెల్లెత్తుకొని పోను పోయాడు. నా స్వాగత ఘోష కాస్త ఓపెన్ ఘోషగా మారిపోయింది. ఇదండి వెంటాడే దొంగగారు కథ. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.